నియోజకవర్గంలో ఉండడం ఎందుకంటే గౌరవ కలెక్టర్ గారు మూడు నియోజకవర్గాల నుంచి మీరు ఏ శాసనసభకు ఏ నియోజకవర్గానికి మీరు స్పెషల్ ఆఫీసర్ గా ఉంటారంటే ఫస్ట్ నేను కోరుతుంది నియోజకవర్గంలో ఎందుకంటే ఆప్షన్ ఉంది ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందలు వస్తున్నాయి మనకు అప్లికేషన్ నియోజకవర్గం పన్నెండు వేలు నాలుగు సంవత్సరాలలో పద్నాలుగు మూడు రియాలిటీ వేస్తే మాతో తిరిగి వస్తున్నాయి అవి దేవుడు గమనిస్తే దేవుడు కమిస్తే మన ద్వారా ఇంకొన్ని స్పెషల్గా రావాలని ఆ భగవాంతుని కోరుకుంటున్న వారికి ఆ అవకాశం వారు రావాలి వారు వచ్చినట్లయితే ఈ యొక్క వర్గానికి ఇంకా మంచి నేరు జరుగుతుందనే ఉద్దేశంతోనే